JANAGALAM NEWS కి స్వాగతం.
నిన్నటి రోజున అనగానిదొడ్డి గ్రామంలో అనుకోకుండా నిన్న 11 గంటలకి ఇక్కడ అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. అగ్ని ప్రమాదంలో ముగ్గురు రైతులవి భారీ ఎత్తున నష్టం కూడా జరిగింది. చెనక్కాయ పొట్టు అయితేనేముంది, వరిగడ్డ అయితేనేముంది, జొన్న సప్పు అయితేనేముంది. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ కుటుంబం వాళ్ళు వేసుకున్న కుటీరం మాదిరి వేసుకున్న ఎద్దులకి వేసుకున్న కుటుంబం అయితేనేముంది. ఇక్కడ ఎద్దులు కూడా ఒక 5 నిమిషాలు లేట్ అంటే ఎద్దులు కూడా ప్రాణ నష్టం జరిగేది. కానీ ఇక్కడ ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళకి సహాయం చేసి నీళ్లు కొట్టడం వల్ల కొంతవరకు ప్రమాదం ఆపగలిగినారు. లేదంటే గిన ఈ ఊరికే తగలబడే విధంగా ఉండేది. కావున జయరామన్న ఈ విషయాన్ని తెలుసుకుని వెంటనే ఆ రైతులకు మనవంతగా ఒక్కో రైతుకు 10,000 రూపాయలు చొప్పున ముగ్గురికి 30,000 ఇవ్వడం జరిగింది. అది కూడా వీళ్ళకి నష్టపరిహారాన్ని రేపు 17వ తేదీ ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఆ లెటర్ తీసుకొని పోయి కలెక్టర్కి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమంటే ఈ రైతులకి నష్టపరిహారం వెంటనే చెల్లించాలని మా జయరామన్న తరపున కోరుకుంటున్నాను.